హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. It's me Naga motivation. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. కోడికి రెక్కలు ఉంటాయి, డేగకి రెక్కలు ఉంటాయి. మీరు పెరటిలోని కోడిలాగా నేల మీద మాత్రమే తిరుగుతారా, లేక ఆకాశంలో ఎదిగేటటువంటి డేగలాగా పైకి ఎదుగుతారా? మనం డేగ నుంచి నేర్చుకోవాల్సినటువంటి ఎన్నో ఉన్నాయండి. అందులో ఒక బెస్ట్ మన లైఫ్కి దానికి కనెక్షన్ చేసి చెప్తాను. ఒక 5 సూత్రాలు, అవి ఒక్కసారి వినండి. నెంబర్ 1 ఏంటంటే, డేగ చచ్చిపోయినటువంటి మాంసాన్ని ఎప్పుడన్నా అంటుకోవటం, తినటం కానీ చూసారా మీరు ఎప్పుడైనా? లేదు కదా. అది ఎప్పుడూ కూడా తను స్వయంగా వేటాడి సంపాదించినటువంటి మాంసాన్ని మాత్రమే తింటుంది. మరి దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలో తెలుసా? మనం కూడా మన జీవితంలో గతం మిగిల్చినటువంటి చేదు జ్ఞాపకాలను పట్టుకొని వేలాడకండి. గతాన్ని గతంలోనే వదిలిపెట్టండి. డేగ చచ్చిపోయినటువంటి మాంసాన్ని ఎలా వదిలిపెడుతుందో, అయిపోయిన చనిపోయినటువంటి మన గతాన్ని అలా వదిలేసి ఇప్పుడు మన ఫ్యూచర్, ఇప్పుడు గద్ద తన సొంతంగా ఎలా ఆహారాన్ని సంపాదించుకొని తింటుందో, మనం కూడా కొత్త శిఖరాలని, కొత్త విజయాల్ని చేరుకుంటూ ఉండాలి. ఇక నెంబర్ 2, సమస్యలను స్వీకరించడం. పెద్ద తుఫాను వస్తుంటే మిగతా పక్షులన్నీ కూడా దాక్కుంటాయి, కానీ డేగ ఒక్కటే సంబరపడిపోతుంది. ఎందుకో తెలుసా? డేగ ఆ వచ్చినటువంటి తుఫాన్నే తన ఆయుధంగా చేసుకొని శ్రమ లేకుండా పోయింది అని చెప్పేసి మేఘాల కన్నా కూడా ఎత్తుకెదుగుతుంది. సేమ్ అలాగే మన జీవితంలో కూడా మనకు వచ్చినటువంటి కష్టాలని దాన్ని ఆయుధంగా చేసుకొని ఉన్నత స్థాయికి ఎదుగుతూ ఉండాలి. ఆ కష్టాలను కూడా అవకాశాలుగా తీసుకొని విజేతలుగా మారాలి. ఇక నెంబర్ 3, స్పష్టమైనటువంటి దృష్టి. ఒక డేగ 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తన లక్ష్యాన్ని కూడా గుర్తుపట్టగలుగుతుంది, చూడగలుగుతుంది. అలానే అది ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే దాని దృష్టిని మాత్రం మరల్చుకోదు. ఆ 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి దానిపైనే గురి ఉంటుంది దీనికి. అలాగే మన జీవితంలో కూడా ఒక స్పష్టమైన లక్ష్యాన్ని ఎంచుకోండి. ఎన్ని కష్టాలన్నా రానివ్వండి, ఎన్ని సవాళ్ళన్నా రానివ్వండి, మీ ఏకాగ్రతను మాత్రం కోల్పోకండి. ఇదే మీ విజయానికి తొలిమెట్టు అవుతుంది. నెంబర్ 4, ఒంటరిగా ఎగరటం. డేగలు ఎప్పుడు కూడా పక్షులు, పిచ్చుకలు, కాకులతో పాటు ఎప్పుడూ ఎగరవు. ఎత్తైనటువంటి శిఖరాల పైన ఒంటరిగా ఎగురుతూ ఉంటాయి. మీరు చూసారో లేదో. దీన్ని బట్టి మన జీవితంలో నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? మనకి ఈర్ష్య పడే వాళ్ళని, మనం ఎదుగుతూ ఉంటే కిందకి లాగుతూ ఉండే వాళ్ళకి దూరంగా నడవాలి. మీ స్థాయికి తగిన వారితోనే ఉండటం గుర్తుపెట్టుకోండి. వారితోనే మీ విలువైనటువంటి సమయాన్ని కేటాయించండి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి బాగా, మీరు ఎవరితో అయితే తిరుగుతారో, ఎవరితో అయితే ఉంటారో కాస్త లేట్ అయినా కానీ మీరు అలాగే మారతారు. కాబట్టి మీరు ఎవరితో ఉండాలో కాస్త ఆలోచించుకొని తిరుగుతూ ఉండండి. నెంబర్ 5, నిర్భయత్వం. డేగ ఎప్పుడూ కూడా తనకన్నా బలమైనదైనా, తనకన్నా కూడా పెద్దదైనా సరే తన శత్రువు ముందు ఎప్పటికీ లొంగిపోదు. చివరి క్షణం వరకు పోరాడుతూనే ఉంటుంది. ఆహారం కోసం, తన సామ్రాజ్యం కోసం చివరి క్షణం వరకు పోరాడుతూనే ఉంటుంది. మరి దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? మన సమస్యలు ఎంత పెద్దవైనా సరే ధైర్యంగా ఎదుర్కోండి. వెనకడుగు మాత్రం అస్సలు వేయకండి.
విజేతలు ఎప్పుడూ భయపడరు, సమస్యలను సవాళ్లుగా స్వీకరిస్తారు. లాస్ట్ అండ్ ఫైనల్, పునర్జన్మ. డేగ తన వయసు పడే కొద్దీ ఏం చేస్తుందో తెలుసా? తన ఈకలు బలహీనంగా మారిపోతాయి, ముక్కు వంగిపోతుంది, రెక్కలు బలహీన పడిపోతాయి. అప్పుడు అదేం చేస్తుందో తెలుసా? ఎత్తైనటువంటి శిఖరం మీదకి వెళ్ళి ముక్కును కొండకేసి కొట్టి కొట్టి ముక్కును విరగొడుకుంటుంది. తన యొక్క పాత గోళ్లను అలాగే బలహీనమైనటువంటి రెక్కలను అదే పీక్కుంటుంది. ఇది నరకయాతనైనటువంటి పని. కానీ ఎందుకు చేస్తుందో తెలుసా? చేసిన కొన్ని రోజుల తర్వాత తనకి కొత్త ముక్కు, కొత్త రెక్కలు, కొత్త గోళ్ళు వచ్చి కొత్త పునర్జన్మని ఎత్తుతుంది. మళ్ళీ శక్తివంతంగా మారి మరింత ఎత్తుకు ఎదుగుతుంది. మరి దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? మనం కూడా మన జీవితంలో మనల్ని బాధిస్తున్న, బంధిస్తున్న అలవాటులను, బలహీనతలను బలవంతంగా వదిలించుకోవాలి. మార్పు అనేది ఎంత బాధాకరమైనా సరే మీరు ఖచ్చితంగా ఉన్నత స్థాయికి ఎదగాలి అంటే అది మీరు చేసి తీరాల్సిందే. మరి మీరు మీలో ఉన్నటువంటి డేగని ఎప్పుడు మేల్కొల్పుతారు? మీలో ఉన్నటువంటి డేగకి కొత్త రెక్కలు ఇవ్వండి. ఈజీగా, సులువుగా ఎలా ఎదగాలో ఈ డేగ నుంచి నేర్చుకోండి. మీరేమంటారు? ఇవండి ఈరోజు వీడియో. డేగ నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి 5 సూత్రాలు అర్థమయ్యాయనుకుంటా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.